చామంతి పూలు ఇవి. తెల్ల చామంతి ఉన్నాయి, పచ్చ చామంతి ఉన్నాయి.
ఇట్లా దగ్గర నుంచి మామ
అవి ఇంకా పూలు కాయలు అన్నమాట.
ఇట్లా చూపి.
ఈ చిన్నవి, ఈ చామంతి చిన్నవి అన్నమాట ఇవి. అంటే ఇంకా ఒక నెల పడుతుంది ఇవి కాపు కాసేయడానికి. ఈ ఇంకొక టైం వచ్చి వీటి దగ్గరికి కాపు వస్తుంది అన్నమాట. చిన్న చామంతి చామంతి చెట్లు ఈ చిన్నవి నెల పడితే వీటికి. చిన్న ఐదు చెట్లు ఐసాకు కార్తీక మాసాల్లో ఐసాకు తింటే, ఐసాకు తింటే అంటే పచ్చి తినమని కాదు, ఫ్రై చేసుకొని తినాలన్నమాట. ఫ్రై చేసుకొని ఇది ఐసాకు తింటే శివునికి అభిషేకం చేసినంత పుణ్యం అంట. ఈ ఐసాకు చెట్లల్లో మళ్ళీ చామంతి చెట్లు, ఇది వేరే వాళ్ళది చేను. ఇది ఆల్రెడీ ఒకసారి కోసినట్టుండ్రు కాపు, మళ్ళీ తొందరలో. ఇది మొక్కజొన్న, మొక్కజొన్న ఇది మొక్కజొన్న కార్న్ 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 అంటారు, పాప్కార్న్ అంటారా అవి మొక్కజొన్నలు ఇవి. చెట్లకు ఈ మొలకలు వచ్చింది చూడు మొక్కజొన్న. మందు కొడతాను, మందు మందు కొట్టే డబ్బు అది. ఇందులో మందు కలిపి కొడతారు పొలానికి. ఇంకేం డిఫరెన్స్? చిన్న సంపంగి, సంపంగి అంటున్నా చామంతి.
దానికన్నా చెప్పు.
సో అంటే జొన్న, మొక్కజొన్న. ఇది పత్తి, పత్తి దూది అంటాం చూడు మనము, దూదే అది. ఇది పత్తి ఎండిపోయింది. ఆ పక్క ఈ కంది చెట్లు, కందికాయలు, కందిపప్పు అంటాం చూడు మనం, కందిపప్పు వాటితోనే తయారయ్యేది. అట్లా పొలాలకు అట్లా వచ్చినాం అనమాట సాయంత్రం పూట. ఈ పొలాలన్నీ ఇక్కడ ఎల్లటూరు అని యోగి వేమన యూనివర్సిటీకి దగ్గరలో.
అది ఆమె ఆడ బెండకాయలు కొత్తంది. ఆమె ఆడ ఒక ఆమె ఆడొక ఆమె బెండకాయలు కొత్తంది, ఈడొక ఆమె దొండకాయలు కొత్తంది. దొండకాయలు మట్టికాయలు, ఈ మట్టికాయల చెట్లు,
సొరకాయలు.
సొరకాయలు కూడా కొత్తందంట ఆమె. ఈ మట్టికి చెట్లు అన్నమాట చూడండి.
నేను అట్లా చెప్తానవే
బై ఎత్తా ఇది ఏదో సొరకాయ చెట్టు ఇది.
నేను మామ.
ఇది దో సొరకాయ చూడండి, ఇదో సొరకాయ చిన్నది పిండి అనమాట అది. ఐదు చెట్లు మాన్లు పెరిగితే అంత ఎత్తు, ఇంకా ఇంకా ఎత్తే పెరుగుతాయి. అదే మునగ చెట్టు ఇది చిన్నది, ఇదో ఒకటి. ఇదో బెండ చెట్లు ఇవి, ఇవి బెండ చెట్లు అన్నమాట. ఇంత బెండ చెట్లు, ఇదో బెండకాయ, అది బెండపోత, బెండపోత, అది బెండకాయ,
మామ
ఇదో బెండకాయ.
సొరకాయ.
ఎవరో తొక్కేసిండ్రు, చిన్న సొరకాయ ఇది. బెండ చెట్లు పెద్దవి ఒక రవ్వ. బెండ చెట్లు పెద్దవి కాపు కాసినాయి, కాయలు కోసినారు. ఇప్పుడు అన్నీ పిందెలు ఉన్నాయి, పూత పిందె చూడండి, పూత పిందె పెద్దలేనిది. అవి మునగ చెట్లు, అవన్నీ అవన్నీ మునగ చెట్లు.
ఈ బీర చెట్లు కొత్త రకం కోడి పుంజు చూ చూసినారు ఎప్పుడన్నా? సేమ్ కొండ పుంజులు ఉన్నట్టు ఉంటాయి ఇవన్నీ. చూడు నల్లది కొత్త కోడి పుంజు ఇది. కొండ కోళ్ళు అంటాం చూడు, అటు ఉంటాయి కొండ పుంజు. చూడండి, కొండ పుంజులు కూడా ఇట్లే ఉంటాయి.
పోత మీద పెట్టుకోమని పోత తెల్లం పోత పుట్టిరుమా అది పెట్టు బాగా కార్తీకాలు ఇప్పుడు
ఇది ఇంకోటి కోడి పుంజు మన ఇంటి దగ్గర ఉంటాయి చూడు, అవి కాదు ఇవి కోడి పుంజులు కొత్త రకం. ఇలానే కొండ పుంజులు ఉంటాయి అన్నమాట. సేమ్ చూడండి, భలే ఉంది కదా కోడిపుంజు. ఇవి సీటి కోళ్ళు,
నువ్వు మాత్రము పరికోళ్ళు ఆడగడతానో తెలియదు.
వీటిని సీటి కోళ్ళు అంటారు, సిమెంట్ కోళ్ళు అంటారు వీటిని. ఇవి గుడ్లు ఏడ గుడ్డు వస్తే అక్కడ పెట్టేస్తాయి అన్నమాట గుడ్లు ఇవి. ఇవి తిరిగిన చోట్ల పాములు ఉండవని అంటారు పెద్దవాళ్ళు.
సరేలే కానీ
వీటిని పెంచుకోవడం మంచిదన్నమాట. ఇవి గుడ్లు పెట్టడం వరకే, పొదగడం ఇవి పొదగు. ఈ గుడ్లు తెచ్చుకొని మనం మన కోళ్ళ దగ్గర పెట్టుకొని పొదిగించుకోవాలన్నమాట.
దేవతబ్బా ఎంత మంచిది అంటే
నువ్వు
అట్లా బీర చెట్లు చూడండి.
పెంచి పెట్టాలా అంటే కేజీల ప్రకారం కాదా?
కాయ
అందుకే చిన్నగా పెంచు, ఇలాంటి పడి దబ్బింది దెగ్గింది. ఇంచుకోమ్మా, ఇంచుకో, పట్టుకో.
ఏంది?
అరే ఎట్ట పెడతావు పిచ్చా నీకేమన్నా సుబ్బమ్మ? నువ్వు సంచి పడుకుంటే పెట్టు సుబ్బు, ఎందుకు నాయనా? దా
పాలు తినిపోతుందా?
కట్టాలా?
నన్ను గుర్తుపట్టలే.
అది చాలాసేపు చూసి.